హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సప్తగిరి పంచలోహ కలెక్షన్స్ అండి. వీళ్ళ దగ్గర పంచలోహ జ్యువెలరీ అన్ని రకాలు అయితే ఉంటాయి. బ్యాంగిల్స్, రింగ్స్, తాళీ చైన్స్, షార్ట్ చైన్స్, ఇక చంద్రహారాలు, ఇక డబుల్ చైన్, సింగిల్ చైన్ అన్నట్లు ఏ రకం కావాలన్నా వీళ్ళకి మనం ఆర్డర్ ప్లేస్ చేసుకొని మేకింగ్ ఛార్జెస్ తీసుకుంటారు వీళ్ళు. మంచిగా ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుంది. పంచలోహ జ్యువెలరీ ఇప్పుడు ప్రస్తుతం బాగా ట్రెండింగ్లో ఉన్న జ్యువెలరీ వీళ్ళ దగ్గర తక్కువ కాస్ట్కి, అంటే వీళ్ళు హోల్సేల్గా అనమాట, వీళ్ళే తయారు చేసి అమ్ముతారు కాబట్టి మంచిగా తక్కువ ప్రైస్కి, ఇక బంగారం లానే అసలు బంగారానికి దీనికి అసలు తేడా లేదన్నంత బాగా ఉన్నాయి పంచలోహ జ్యువెలరీస్ అయితే.
టూ బ్యాంగిల్స్ పదహైదు వేలు.
ప్రస్తుతం కూడా ఏంటంటే అందరూ బంగారం కొనుక్కోలేరు కదా, బంగారానికి రీప్లేస్గా ఇవి అయితే వాడుతూ ఉన్నారు. సో నేను కూడా వీళ్ళ పేజీని ఒకసారి చూసాను, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒక్కసారి చూసి ఫాలో చేసి మీకు కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగుండాలని, మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. stories లేట్ అయిపోయినాయి అని అనుకోవద్దు, కొత్త స్టోరీ అయితే స్టార్ట్ అయిపోయింది. మ్యాక్సిమం టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తాను, అందుకనే తక్కువ డ్యూరేషన్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. శ్రీవల్లితో శివ చాలా అయితే బాగుంటుంది ఈ స్టోరీ. సాగదీద్దాం, ఒక ఇరవై ఎపిసోడ్లు ముప్పై ఎపిసోడ్లు అయినా చూసేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అందరికీ నచ్చేలానే, అంటే మన యాజ్ యూజువల్ ప్రీవియస్ వీడియోస్లానే మంచి లవ్ స్టోరీ అయితే. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న కామెంట్, లైక్ నాకు మరింత బూస్టప్గా ఉంటాయి. త్వరగా త్వరగా పెట్టట్లేదని ఒక్కటే కదా నా వైపు నుంచి మీకు కారణం, అది పిల్లల హడావిడి, నవోదయ ఎగ్జామ్స్ కదా, వాడి దగ్గరే ఉంటుంది పిల్లాడి దగ్గర ఫోను, అందువల్ల నేను ఫోన్లో రాయలేకపోతున్నాను. ఓకేనా? ఇక అది శీతాకాలం, సాయంత్రం ఆరు గంటలు అయితే అవుతుంది. వైజాగ్ రైల్వే స్టేషన్ అంతా ప్రయాణికులతో రద్దీగా అయితే ఉంది. శీతాకాలం కాబట్టి చలి ఆరింటికే మంచిగా చలి చలిగా ఉండేసరికి ఇక అందరూ స్వెటర్స్ అలాంటివన్నీ వేసుకొని మొబైల్ చేతిలో అయితే పట్టుకొని ఉరుకులు పరుగులుగా ట్రైన్ కోసం అయితే చూస్తూ ఉన్నారు. ఈలోపు అనౌన్స్మెంట్ అయితే వస్తుంది, ప్రయాణికులకు విజ్ఞప్తి, మరికొద్దిసేపట్లో platform number one two three train number వచ్చుటకు సిద్ధంగా ఉందని చెప్పేసి భాషలన్నిటిలో మార్చి మార్చి ఒకటే అనౌన్స్మెంట్ అయితే ఉంటుంది కదా. ట్రైన్ కోసం అయితే అందరూ వెయిటింగ్ అనమాట. ట్రైన్ సౌండ్ అట్లా వినబడగానే ఇక అందరూ కూడా తటబుట్ట సర్దుకున్నట్లు ఇక వాళ్ళ లగేజ్ అంతా తీసుకొని చూసుకొని ఇక ట్రైన్ వచ్చేస్తుంది అన్నట్లు సిద్ధం సిద్ధం అన్నట్లు ఇక అంతా కూడా ట్రైన్ కోసం చూస్తారు. అట్లా ఆగిందో లేదో తోసుకుంటూ చూసుకుంటూ అందరూ ఇక ఎక్కేస్తూ ఉంటారనమాట. జస్ట్ అలా ట్రైన్ అయితే అందరూ ఎక్కగానే స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళి వాళ్ళందరూ సంత సంతగా గుడివాడ సంతలో ఒకటే గోల గోల అనమాట. టీ అంటూ కాఫీ అంటూ ఇక ఈ ప్రయాణికులు కూర్చోడానికి ప్లేస్లు బెర్తులు అన్నీ చూసుకుంటా ఇంత హడావిడిగా ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు సైలెంట్ అయిపోయి చూస్తారనమాట.
బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ అయితే వస్తుంది. ఏందా అని చూస్తే ఒక బాపు బొమ్మ లాంటి అచ్చమైన తెలుగు అమ్మాయి మన హీరోయిన్ శ్రీవల్లి ఎంటర్ అయితే అవుతుందన్నమాట. ట్రైన్ కోసం అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి నెమ్మదిగా ట్రైన్ కదులుతుంది కాబట్టి ఇక తను కూడా పరుగులు తీస్తూ వస్తూ ఉంటుంది. ఇంత బిల్డప్ అవసరమా అనుకుంటారు కదా, మరి ఆ మాత్రం ఉండాలి కదండి, హీరోయిన్ కదా శ్రీవల్లి అంటే, మరి దేనిలోనూ తగ్గేదే లేదు కదా. ఇక అందుకని అందుట్లోనూ ఎందుకు అంత స్పెషల్గా చూస్తున్నారు, అంత షాకింగ్గా చూస్తున్నారు అని అంటే అందరూ తను ఒక పెళ్లి కూతురు గెటప్లో అయితే ఉంటుంది. ఇక ఆ పెళ్లి కూతురు గెటప్లో ఉన్న అమ్మాయి ఇక ట్రైన్ని క్యాచ్ చేయడానికి ఇక స్పీడ్గా పరిగెడుతున్నట్లుగా అయితే మనకు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్తో సూపర్గా అయితే ఉంటుంది. అలా పరుగులు తీస్తూ ఉండగానే ఒక్కసారిగా ఒక చెయ్యి అయితే శ్రీవల్లికి అయితే అందుతుందన్నమాట. అంటే భోగిలో ఉన్న అతను ఇక ఆ చెయ్యి పట్టుకునేసరికి అమ్మయ్య టైం గాడు అనుకుంటూ ఇక తను కూడా ఆ చెయ్యి ఇలా పట్టుకొని ట్రైన్ని ఎక్కున ఎక్కినట్లుగా అయితే చేస్తారు. ఇక దాంతో ఆ అబ్బాయి ఎవరో కానీ ఇక శ్రీవల్లి చేయి పట్టుకొని ఒక్కసారిగా పైకి అయితే లాగుతాడు ట్రైన్లోకి. దాంతో శ్రీవల్లి అయితే వచ్చి తన మీద అయితే పడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అలా ఒక్కసారిగా ఇద్దరు షాకింగ్ లాగా అయితే అయిపోతారు. ఏంటంటే అంత స్పీడ్గా లాగేసరికి లిప్ కిస్ లాగా అయితే ఇద్దరు ఇక ఒక్కసారిగా తేరుకొని శ్రీవల్లి సారీ అని చెప్పేసి పక్కకు అలా వెళ్తూ ఉంటే ఇక ఆ అబ్బాయి ఒక్కసారిగా శ్రీవల్లిని వెనక్కి లాగి ఇక తన మొహాన్ని చేతుల్లోకి తీసుకొని లిప్ లాక్ అయితే చేసేస్తాడు. ఇక అలా చేసేసరికి షాక్లో ఉండి హే వదులు వదులు అన్నట్లు ఇలా కొట్టుకుంటూ ఏ వదులు ఎవరు నువ్వు అన్నట్లు ఇలా చేస్తూ ఉంటే ఇక ఆ అబ్బాయి అసలు వదలనే వదలడనమాట. ఇక ఇలానే అరుస్తూ ఉంటుంది, హే వదులు వదులు అంటూ ఇక చేతులతో కొడుతూ ఉంటుంది. ఇంతలో హే వల్లి హే వల్లి అంటూ శ్రీవల్లిని తన పిన్ని అయితే మంచం దిగి కింద పడుకుంది కదా శ్రీవల్లి. ఇక మంచం మీద ఉన్న వాళ్ళ పిన్ని లే కిందకి దిగి ఏ వల్లి లే లే ఏంటి అలా అరుస్తున్నావు అని చెప్పేసి తిడుతుందన్నమాట. సరిగ్గా నిద్ర కూడా పోనివ్వు సన్నాస్తాను అన్నట్లు తిడుతూ ఉంటుంది. పో నా నిద్ర అంతా చెడగొట్టావు, వెళ్ళి బయట పడుకోపో అని చెప్పేసి చివాట్లు పెట్టి గది బయటకైతే నెట్టేస్తుంది, చాపా దిండు ఇసిరి కొట్టేస్తుంది అనమాట. ఇక ఏం చేసేది లేక శ్రీవల్లి వచ్చి ఇక హాల్లో అయితే పడుకొని ఇలా ఆలోచిస్తే టైం వైపు చూస్తుంది. టైం చూసేసరికి తెల్లవారుజామున ఫోర్ అయితే అవుతుందన్నమాట. ఏంటి నాకు రోజు ఇలాంటి కలే వస్తుంది, ఏంటబ్బా ఇది అని చెప్పేసి ఆలోచిస్తూ ఎవరతను అసలు తన మొహం కూడా నేనైతే చూడలేదు, ఎందుకు ఇలా వచ్చింది కల, రోజు ఇలానే వస్తుంది కల అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇలా ఉండేసరికి అమ్మో ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇవన్నీ కలలే, ఈ కలలు ఏవి జరగవు, ఇదంతా నా భ్రమ అని చెప్పేసి ఇక ఎగ్జామ్ ఉందని చెప్పి ప్రిపేర్ అవ్వాలని చెప్పి ఇక బుక్స్ అన్నీ తీసుకొని అక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటుంది.
ఇదన్నమాట ఈరోజు స్టోరీ. ఇక నెక్స్ట్ పార్ట్లో శ్రీవల్లి మళ్ళీ అతన్ని చూస్తుందా, వీళ్ళిద్దరు కలుస్తారా, వీళ్ళ లవ్ ఎలా స్టార్ట్ అవుతుందో, అసలు ఈ కథ ఎటువైపు నుంచి ఎటు మలుపు తిరుగుతుందో ఖచ్చితంగా మన వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మంచిగా కామెంట్ చేస్తే నాకు మరింత బూస్టప్గా టూ డేస్కి ఒకసారి ఖచ్చితంగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా. ఈ పంచలోహ జ్యువెలరీ చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ సప్తగిరి పంచలోహ కలెక్షన్స్ నుంచి నేను తాళి చైన్ ఒకటి, ఇక రెండు రింగ్స్ అనేవి ఆర్డర్ పెట్టుకున్నాను. వచ్చాక రివ్యూ అయితే ఇస్తాను. మంచిగా తక్కువ ప్రైస్కి క్వాలిటీగా కలర్ పోవంట. ఎటు బంగారాన్ని వేసుకునే స్తోమత నాకు లేదు, అందువల్లే పంచలోహ జ్యువెలరీ వేసుకుంటే శరీరంలో ఉన్న వేడి కూడా తగ్గిద్ది, ఈ రోల్డ్ గోల్డ్లా కాదు, ఇంకా ర్యాషెస్ ఇలాంటివి రావని చెప్పేసి ఇక నేను ఇవైతే ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. మన వ్లాగ్స్ ఛానల్లో ఒకసారి చూడండి, వీళ్ళ పేజ్ రివ్యూ అయితే ఇస్తాను, ఓకేనా friends. Thank you so much for watching. Please comment and like. Thank you.